మంత్రనిధి ప్రేక్షకులకి స్వాగతం. మహాశివరాత్రి పార్థివలింగ పూజ. ఈ పూజా విధానంలో మనం భాగంగా ఏ మంత్రంతో దీన్ని చేయాలి అని మనం తెలుసుకుంటున్నాం. జాగ్రత్తగా ఈ వీడియో అంతా వినండి. మంత్రాలు చాలా గొప్పవి. సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి. ఎన్ని? 7 కోట్ల మంత్రాలు, మహామంత్రాలు. మరి మామూలు మంత్రాలు, మాలా మంత్రాలు, ఇంక ఇవి చెప్పుకుంటూ వెళ్ళిపోతే కొన్ని వేల కోట్లు. మరి అన్నీ చేస్తే కానీ భగవంతుడు ఆనందపడడా అంటే పడతాడు. ఒక్కటి చాలు, సూక్ష్మమైన మంత్రం, చిన్న మంత్రం చాలు. దాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు ఎంత బలమైన తాడు అని కాదు, నువ్వెంత గట్టిగా పట్టుకున్నావు అనే దాన్ని బట్టి నిన్ను ఎంతవరకు అది లాక్కెళ్తుంది అని చూపిస్తూ ఉంటుంది. అందువల్ల చిన్న మంత్రమైనా మనం పూనిక, మంచి పూనికతో చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ పూజా విధానంలో మనం తెలుసుకుంటూ భస్మతో అభిషేకం చేస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. నేను చెప్పబోయే మంత్రాన్ని భస్మతో గంటన్నర సేపు పూజ చేయాలి. మళ్ళీ గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ నేను చాదస్తంగా చెప్తున్నాను అనుకోవద్దు, మీరు బాగా అర్థం చేసుకుని చేస్తారనే చెప్పడమే నా ఉద్దేశం. మళ్ళీ మళ్ళీ 11 లోపలే మీ ఏర్పాట్లన్నీ నడవాలి. దీపం వెలిగించుకొని కూర్చోవాలి. నీళ్లు, బోర్ నీళ్లు, బోర్ నుంచి డైరెక్ట్గా వచ్చిన నీళ్లు వాడుకోమన్నాం. మీరు అడగచ్చు, మరి అపార్ట్మెంట్స్లో మాకు కుదరవండి, బోర్ నీళ్ళు ఇవ్వరు కదా, మరి ఎక్కడో పైన ట్యాంకులోనే పడతాయని. కొంచెం ప్రయత్నం చేస్తే అన్నీ మనకు అపార్ట్మెంట్లో దొరకకపోయినా ఏదో రూపంగా మన ఫ్రెండ్స్ అనో మన చుట్టుపక్కల వాళ్ళనో ఏదో మనం ఏదో ట్యాంకర్లు ట్యాంకర్లు నీళ్ళు ఏం తీసుకోవట్లేదుగా, ఒక గ్లాసు నీళ్ళు. ఈ గ్లాసు నీళ్ళు దేనికి అంటే అభిషేకం చేయడానికి కాదు, గుర్తుంచుకోండి. అభిషేకానికి భస్మమే, విభూదే. ఈ నీళ్లతో ప్రోక్షణ చేస్తాం. మన శివలింగం ఏదైతే తయారు చేసుకున్నామో ఆ శివలింగానికి నీళ్లు చల్లుతాం. చల్లడం వల్ల శుద్ధి అవుతుంది. శుద్ధి చేయడం కోసం నీళ్లు శుద్ధంగా ఉండాలి కదా. దీంట్లో ఉన్నటువంటి సారం అంతా తీసేసి ఆ మినరల్ వాటర్లు మనం అలవాటు చేస్తున్నాం. అసలు మనకి కూడా మినరల్ వాటర్లు తాగితే పనిచేయవు, ఈ ఓఆర్ వాటరు పనిచేయదని చెప్తున్నారు. ఆర్ఓ సిస్టమ్ వాటర్స్ జనరేట్ అయిన వాటరు శరీరానికి ఇబ్బందులు కలిగిస్తున్నాయని మళ్ళీ ఇటీవల కాలం చెప్తున్నారు. అందువల్ల మినరల్స్ అన్నీ స్వతసిద్ధంగా ఎలాగైతే వచ్చే న్యాచురల్ వాటర్తోనే భగవంతుని ఆరాధన చేయాలి. అందువల్ల నీళ్లు చల్లడానికి ఒక చిన్న గ్లాసు నీళ్లు చాలు. మనకి ఎక్కడో అక్కడ మన తెలుసున్న వాళ్ళలో ఒక బోర్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి కాస్త బోరుతో నీళ్లు తెచ్చుకుంటే సరిపోతుంది. తెల్లబట్టలు ఎలాగో ఉంటాయి. పూజకి కావాల్సిన సామాన్లు పెట్టుకున్నాం, కూర్చున్నాం. ఇక మీదట మంత్రం అందరూ శ్రద్ధగా వినండి. నమఃశివాయైచ నమఃశివాయ. అందరూ కూడా చెప్పండి, నమఃశివాయైచ నమఃశివాయ. దీన్ని ఓంకారం కలపాలా? ఏం కలపద్దు. ఓం అనే మంత్రాన్ని ముందర చెప్పక్కర్లేదు. నమఃశివాయైచ నమఃశివాయ అంతే.
ఓం అనేటటువంటి మంత్రాన్ని ఎందుకు కలపద్దన్నారండి? మంత్రం అంటే ఓం ఉండాలి కదా అంటే, ఓంకారం ఎలా పలకాలో అలా పలకాలి. అలా పలకకపోతే ఫలితాలు రావు. అందుకనే కదా ఇప్పుడు మనకి యోగా నేర్చుకుని చేయాలి, ప్రాణాయామం నేర్చుకుని చేయాలి, ధ్యానం నేర్చుకుని చేయాలి. అక్కడే ఓంకారం కూడా నేర్పిస్తున్నారు, ఎలా చేయాలో తెలియదు కాబట్టి. ఓం అని అంటే రాదు ఫలితం. మరి నేను మీకు సూక్ష్మంగా తేలికగా పుణ్యం వచ్చేటటువంటి పూజని చెప్తున్నా. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఓంకారం చెయ్యండి అంటే మీరు మళ్ళీ ఓంకారం సరిగ్గా చదవకపోతే ఆ ఫలితం మళ్ళీ మీకు ఆగిపోతుంది. అందువల్ల ఓంకారం జోలికి వెళ్ళొద్దు. ఓంకారంతో చెయ్యాలి అని రూల్ లేదు. మనం అది కొన్ని సెంటిమెంట్లు పెట్టుకున్నాం, ఓం లేకుండా మంత్రం ఏంటండి అని. ఓం లేకుండా మంత్రం ఉండదని మీకైనా చూసారా? 7 కోట్ల మహామంత్రాలు ఎవరైనా చూసారా? ఇలా అంటున్న వాళ్ళు 7 కోట్ల మంత్రాలకి కూడా ఓంకారాలు ఉంటాయనుకుంటున్నారా? ఉండవు. అసలు ఓం ఎలా చదవాలి, ఎవరు చదవాలి, దాని రూల్స్ ఉన్నాయి. ఆ డెప్త్లోకి వెళ్ళామంటే అసలు ఓం గురించి మనం మాట్లాడుకుంటే ఇంకో గంట వీడియో వచ్చేస్తుంది. అందువల్ల ఓం అనేది లేదు ఈ మంత్రంలో. నమఃశివాయైచ నమఃశివాయ. ఇది ఎంత అద్భుతమైన మంత్రం అంటే, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మనకి ఆది దంపతులు. మనం చేస్తున్న తప్పెందుకు మనకు ఫలితం పూర్తిగా రావట్లేదంటే, రుద్రాభిషేకం అని చెప్పి కేవలం శివుడికే అభిషేకం చేసేస్తూ ఉంటాం. గుళ్ళల్లో అంటే వాళ్ళు అక్కడ అమ్మవారి దేవాలయం ఉంటుంది, అక్కడ ఏదో పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా చోట్ల ఒక శివలింగం పెట్టుకుంటారు, శివుడికి పూజ చేసేస్తూ ఉంటారు. రాదు. శివుడిని ఒక్కడిని పూజ చేస్తే శివుడికి ఇష్టం ఉండదుట. అమ్మను ఒక్కటిని పూజ చేసినా అమ్మకి ఇష్టం ఉండదు. ఇద్దరిని కలిపి ఆరాధన చేయాలి. ఈ ఆరాధన చేయడంలో ఈ మంత్రం శివాయై అంటే అమ్మవారు. ముందర నమస్కారం ఎవరికి అంటే అమ్మవారికి నమస్కారం. ఎన్నో పేర్లు ఉన్నాయి అమ్మవారికి, కానీ శివ అనే పేరే, శివ అంటే శివుడు, శివ అనే దీర్ఘం పెడితే అమ్మ, అమ్మవారు. ఏ అమ్మవారండి? పార్వతి అనుకుంటే పార్వతి, దుర్గా అనుకుంటే దుర్గ, లలితా త్రిపుర సుందరి అనుకుంటే రాజరాజేశ్వరి. ఏ అమ్మకైనా సరే శివ కామన్ నేమ్. ఈ శివ అనే పేరు ఆవిడకి ఇష్టంట. ఎందుకంటే 2 పదాలతో పిలిస్తే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది అన్నారు. ఒకటి మాత అంటే అమ్మ అని పిలుస్తాం, అందుకని లలితా సహస్రనామం శ్రీమాత, శ్రీమాత అని ప్రారంభమవుతుంది. అమ్మ అంటే అమ్మవారికి ఇష్టం. అమ్మ అని ఎవరు పిలుస్తారు? భక్తులు పిలిచే పేరు, బిడ్డలు పిలిచే పేరు, అందుకని అమ్మవారికి ఇష్టంట. అసలు ఈ బిడ్డడి కన్నా ముందర పిలిచింది ఎవరు? ఆమె భర్త. ఆయన ఏమని పిలుస్తారట? శివ. ఆయన శివుడు కాబట్టి శివుడు భార్య శివ.
అందుకని శివుడు పిలిచే పేరు కాబట్టి ఆ పేరుతో పిలిస్తే శివానుగ్రహం కలుగుతుంది అన్నారు. అందుకని అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. ఆ పేరుతో అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల శివ అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల నమఃశివాయై, శివాయే అనకూడదు, శివాయై అని ఐత్వం రావాలి. నమఃశివాయై చ అంటే మరియు, నమఃశివాయై అంటే అమ్మకి నమస్కారము, చ అంటే మరియు, నమఃశివాయ అమ్మవారికి నమస్కారము. దీన్ని శక్తి శివ పంచాక్షరి అంటారు. అంటే శివ పంచాక్షరి అంటే నమఃశివాయ అని తెలుసు, కానీ శక్తి పంచాక్షరి, శివ పంచాక్షరి ఈ రెండింటినీ కలిపితే శివశక్తి పంచాక్షరి, శక్తి శివ పంచాక్షరి అవుతుంది. ఈ శివశక్తి పంచాక్షరి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, ఒక్కసారి మనం అర్థమయ్యేలా చెప్పుకోవాలి అంటే, ఒక ఎంటీ రూమ్లోకి వాటర్ ఫ్లో చేశారు. ఆ వాటర్ ఏమైపోతుంది అంటే ఎక్కడెక్కడ ఎత్తులు ఉన్నాయో పల్లాలు ఉన్నాయో అంతా లెవెల్ చేసేస్తుంది ఒకసారిగా. అలా మన కుటుంబంలో కానీ, మన జీవితంలో కానీ, మన జాతకాల్లో కానీ హెచ్చు తగ్గులు, ఇది లేకపోతే ఇక్కడ ఏవో గండం ఉంది, ఈ ప్రాణగండం, ఆస్తి గండం, ఇక్కడ గొడవలు అవుతాయట, పలానా ఏలినాడు శని, పైగా మార్చి 28 నుంచి శని యొక్క సంచారం కూడా మారుతోంది. అటు మేషం, మీనం, వృషభం, అలాగే వృశ్చికం, ఈ రాశుల వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కొంత మకర రాశి వాళ్ళకు కూడా ఇబ్బంది. కొన్ని రాశులు ఉన్నాయి. ఈ రాశుల వాళ్ళందరికీ ఈ ఇబ్బందులన్నీ ఏమవుతాయంటే, ఈ ఆరాధన ఎటువంటిది అంటే ఈ పవర్ఫుల్ ఈ మంత్రం ఆ లోపాలన్నింటినీ కూడా అలా తొక్కేసి మొత్తం లెవెల్ చేసేస్తుంది, అంత జీవితం అంతా సాఫీ. అందువల్ల ఈ మంత్రంతో చక్కగా ఓమొద్దు, నమఃశివాయై చ నమఃశివాయ, నమఃశివాయై చ నమఃశివాయ, నమఃశివాయై చ నమఃశివాయ అని చేస్తూ ఉండండి. ఎంత సులువండి. దీని కిందే కూర్చోవాలని లేదు. మీ కాళ్ళు నొప్పులు వస్తే గంటన్నర సేపు నేల మీద కూర్చోలేమండి, మోకాళ్ళు పట్టేస్తాయి అనుకుంటే స్టూల్ వేసి కూర్చోండి. మీరు ఎంత శ్రద్ధగా చేస్తున్నారని తప్పితే దేని మీద కూర్చున్నారని కాదు. శరీరం శుచిగా ఉండాలి, మనస్సు శుచిగా ఉండాలి, ద్రవ్యం శుచిగా ఉండాలి. కాళ్ళు నొప్పులు మనమే అర్థం చేసుకుని కింద కూర్చోలేని వాళ్ళని పైన కూర్చో అంటే దయాళువైన భగవంతుడు నీ కాళ్ళు నొప్పులైన నేల మీదే కూర్చోవాలండగా పైన కూర్చుంటే ఇబ్బంది ఏం పడ్డు. భక్తితో చేయాలి. కాకపోతే ఆయన పిలిచిన తర్వాత ఈ విధానంగా ఈ పూజా కార్యక్రమం చేయండి. దీన్ని, ఈ మంత్రాన్ని కూడా మనం మర్చిపోతామండి, మాకు గుర్తుండదు, లేకపోతే గుక్క తిరగదు అని మీరు అనుకుంటారు. కొంతమంది పాపం చేస్తూ ఉంటే మనస్సు అటు ఇటు అటు వెళ్ళిపోతుంది. అందుకని ఈ మంత్రం కూడా గంటన్నర సేపు నిడివిగలిగినటువంటి ఒక ఆడియో రూపంగా మీకు మన ఛానల్లో పెడతాం. ఆ రోజు చక్కగా ఈ ఆడియో పెట్టుకోండి, పక్కనే ఈ మంత్రం వస్తుంది, దీంతోపాటు మీరు కూడా మంత్రాన్ని అనుకోండి. ఎంత చేయాలి ఈ సంఖ్య వద్దు, ఈ సంఖ్య మీద దృష్టి వద్దు, లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. గంటన్నర సమయం లింగోద్భవ కాలానికి పూర్వాపర సమయం, ఆ సమయంలో గంటన్నర పాటు కూడా ఈ మంత్రం ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు అవుతుంది. లెక్క భగవంతుడు పెట్టుకుంటాడు, మనం ఎవరు పెట్టుకునేది. గంటన్నర సేపు కూడా చక్కగా దాన్ని చేసి పవిత్రమైనటువంటి ఆ భస్మని మీరు సద్వినియోగం చేసుకోండి. పూజంతా పూర్తయిన తర్వాత శివలింగాన్ని ఏం చేయాలి అనేటటువంటి సందేహం అందరికీ వస్తుంది. ఆ శివలింగాన్ని మరునాడు సూర్యోదయం అయిన తర్వాత దగ్గరలో ఏదన్నా నీళ్లు పారేటటువంటి ప్రదేశం, పారే నీళ్లు, కాలవలు కానీ చెరువులు కూడా నీరు పారదు కాబట్టి చెరువులు కూడా దీనికి మనం సజెషన్ చేయలేము. కాలవ కానీ నది కానీ ఉంటే దాంట్లో కలపండి, లేదా మళ్ళీ తులసి చెట్టులోనే కాసిన నీళ్లు పోసేసి కలిపేసేయండి, ఏమీ ఇబ్బంది లేదు. స్వామి మళ్ళీ మట్టిలోంచి వచ్చాడు, మట్టిలోనే కలిసిపోతాడు. ఈ శివరాత్రి మర్నాడు మంగళవారం శుక్రవారం వచ్చినా ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం తయారు చేసిన లింగం శివరాత్రి కోసం తయారు చేసింది. రాత్రి తయారు చేసిన లింగం రాత్రి గడిచిన వెంటనే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి అది నిమజ్జనం అయిపోవాలి. అది మంగళవారం అని శివరాత్రి ఇంకో 4 రోజులు చేయాలని అనిపించి మనం పెట్టుకుంటే ఈ పూజా విధానం దానికి వర్తిస్తుంది. ఈ విధానంగా మళ్ళీ మనం పూజని చేయాలి అంటే మర్నాడు ఆ మర్నాడు కుదరదు. అందువల్ల ఏ లింగాన్ని దేనికోసం పెట్టామో అది అయిపోయిన వెంటనే దాన్ని నిమజ్జనం చేయడం అనేది పద్ధతి. అందువల్ల మంగళవార శనివార దోషాలు ఈ నిమజ్జన విషయంలోకి ఉండవు. అందువల్ల ఎటువంటి సందేహము లేకుండా మర్నాడు సూర్యోదయం 6ంటికి అవడంతోనే నిమజ్జనని చేసేసేయడమే. అలాగే ఇది చేసేటప్పుడు మనం పవిత్రంగా పూజని ఎలాగైతే చేశామో నిమజ్జన అసలు ఆ లింగాన్ని ముట్టుకోవాలంటేనే పవిత్రత. అందుకనే నేను చెప్పింది, లింగాన్ని చేసేటప్పుడు స్నానం చేసి తెల్ల బట్టలు కట్టుకుని పూజా సంభారాలన్నీ ఏర్పరచుకుని అక్కడ కూర్చుని 11 లోపల శివలింగాన్ని తయారు చేసి పెట్టుకోండి అని. అంటే పవిత్రంగా మనం శివలింగాన్ని తయారు చేయాలి, పవిత్రంగా పూజ చేయాలి, అదే పవిత్రతతో శివుణ్ణి మళ్ళీ నిమజ్జనం చెయ్యాలి. పొద్దున్నే 6ంటికి చెప్పారు కదండి మీరు, కాబట్టి నేను మధ్యాహ్నం పడుకుని 1:30 2 దాకా ఉన్నానండి మెలకువ, నిద్ర వచ్చింది పడుకున్నా, మెలకువ వచ్చింది 7ంటికి, లేచి వెంటనే లింగాన్ని కలిపేశాను అంటే అశ్రద్ధ కనిపిస్తుంది అక్కడ. అందువల్ల మనం లేచిన వెంటనే స్నానం చేసి పరిశుద్ధంగా శివుణ్ణి మళ్ళీ నిమజ్జనం చేయాలి. శుద్ధంగా మాత్రమే ఈ నిమజ్జనని, ఆవాహనని, పూజని చేసుకోవాలి. ఏమిటి ఆవాహన? లింగాన్ని తయారు చేయడమే ఆవాహన. ఏమిటి ఉద్వాసన? లింగాన్ని నిమజ్జనం చేయడమే ఉద్వాసన. ఈ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ, ఉద్వాసన అనేటటువంటిది లేదు. ఎందుకు లేదండి అంటే మనం తీసుకొస్తున్నటువంటి లింగం స్వతసిద్ధంగా పవిత్రమైనటువంటిది. తులసి మొక్కలోంచి వచ్చేటటువంటి ఆ మట్టే చాలా పవిత్రం. దాంట్లో ఎప్పుడైతే ఒక లింగాకారాన్ని మనం చేశామో చేసిన వెంటనే దాంట్లో ఒక భగవంతుడు వచ్చేసాడు. ఎందుకంటే మనం చేసింది కూడా మహాశివరాత్రి రోజు. అందువల్లే ఈ మట్టిని ముందరగా మీరు భస్మని ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న శివలింగాన్ని 11 గంటల లోపల మీరు ఏర్పాటు చేస్తారు. ఎప్పుడైతే ఒక లింగాకృతిని చేశారో శివుడు వెంటనే మహాశివరాత్రి రోజు లింగంలోకి వస్తాడు. ఆయనకు ఉద్వాసన ఎప్పుడండి, ఏమిటండి, మళ్ళీ మంత్రమన్నా కావాలా? అక్కల్లా. ఆ మట్టిని మళ్ళీ నీళ్ళల్లో సూర్యోదయం తర్వాత కలిపేయడమే, రాత్రంతా ఉంచి 6 గంటల తర్వాత కలిపేయడమే ఈ ఉద్వాసన. అందువల్ల దీనికి మంత్రం ఉద్వాసనకి ప్రాణప్రతిష్ఠ అనేది శివరాత్రి రోజు చేసే ఈ పార్థివలింగానికి అవసరము లేదు. అందువల్ల చక్కగా చేసుకోండి. తర్వాత 6ంటికే వెంటనే చేయాలా, కుదరకపోతే ఏమవుతుంది, 12 తర్వాత చేసుకోవచ్చా అనే దాని కొంచెం భగవంతుడికి ఉదయం 6ంటికి మనం ఆఫీసులో అయితే ఉండం కాబట్టి, 6ంటికి మనం ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి, రాత్రి నుంచి మనం జాగరణ చేసినా చేయలేకపోయినా 6ంటికి లేచి ఒకసారి ఆ భగవంతుడికి ఆ శివలింగాన్ని నీళ్ళల్లో కలిపి మన మొక్కల్లో కలుపుకోవడం లేదా పారే నీళ్ళలో చేయడం అనేది మనం శ్రద్ధ కావాలి. శ్రద్ధ భక్తి రెండిటితో భగవంతుడు లొంగుతాడు, భక్త సులభుడు. అందువల్ల ఈ శ్రద్ధతో దీన్ని చేయాలి. ఈ విధానంగా చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ముందరకు పెడుతుంది. ఇది ఒక్క పూజా విధానం యొక్క వైశిష్ట్యం నేను చెప్పను. దీని తర్వాత మీ అనుభవాల ద్వారా మీరే ఆ స్పందన నాకు తెలియజేయాలి అని మీ అందరినీ మరీ మరీ ఈ ఆరాధన చేయమని కోరుతూ, గంటన్నర సేపు ఆ భగవంతునికి నిశ్చలమైనటువంటి మనస్సు. మళ్ళీ ఇంకొకసారి సంకల్పం, ఏం సంకల్పం అంటే మన లిస్టు తీసామంటే శివరాత్రి అంతా లిస్టులకే సరిపోతుంది. లిస్టుల కల్లా భగవంతుడా ఎంత ఉత్తమమైనటువంటి మానవ జన్మనిచ్చావు, నీ మీద నీ గురించి నాకు తెలియట్లా, తెలుసుకునే బుద్ధిని నీ తత్వాన్ని నాకు తెలియజేయి అని ఒక్క నమస్కారం చేసి ప్రశాంతమైన మనస్సుతో చేయండి. భగవంతుడు జ్ఞానం ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, కష్టాలు పోగొడతాడు, అన్నీ చేస్తాడు. మనకి ఏది మంచో అన్నీ చేస్తాడు. మనకి ఏది కావాలో అది చేసేవాడు భగవంతుడు కాదు, ఏది మంచో అది చేసేవాడే భగవంతుడు. అందువల్ల అందరూ కూడా శివరాత్రిని చక్కగా చేస్తారని, శివరాత్రి రోజు ఈ మంత్రాన్ని అందరూ వింటారని మరి ఒక్కసారి అందరినీ కూడా ప్రార్థన చేస్తూ, లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.